ఈవిడ గారు మీకు బుద్ధుందారా, మీకు సిగ్గుందారా, మీ ధర్మము మీకు ఇదేనా నేర్పించేది అనేసి కించపరుస్తూ మాట్లాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మదరసాల గురించి చెబుతున్నారు. ఎవరైతే మదరసాల గురించి చెబుతున్నారో వారు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల గురించి ఎందుకు దాచిపెట్టారు? అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. కొంతమంది జర్నలిస్టులు, అందరూ కాదు, కొంతమంది జర్నలిస్టులు ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింలు ఎక్కడెక్కడ ఏం పనులు చేస్తున్నారో దానిలో మంచిని దాపెట్టేసి చెడును చూపించే ప్రయత్నంలో అయితే పడ్డారు. అయితే కొంతమంది అయితే ముస్లింలు చెయ్యని వాటిని కూడా చేసినట్టు క్రియేట్ చేసి చెబుతున్నారు, చూపిస్తున్నారు. అయితే నవత అనే ఈ లేడీ జర్నలిస్టు ఎక్కడైనా ముస్లింల వలన తప్పు జరిగితే ఆ వ్యక్తిని దూషిస్తే సరిపోతుంది. కానీ ఈవిడ గారు మీకు బుద్ధుందారా, మీకు సిగ్గుందారా, మీ ధర్మము మీకు ఇదేనా నేర్పించేది అనేసి కించపరుస్తూ మాట్లాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. నవత Journalist ఒకసారి ఒక మీటింగ్లో మాట్లాడుతూ, నేను గాలి కొట్టించుకోవడానికి వెళ్ళినా కూడా, పంచర్ షాప్కు వెళ్ళినా కూడా అక్కడ ముస్లింలే కనిపిస్తున్నారు అనేసి ఒక మీటింగ్లో అయితే చెప్పారు. మీకు ముస్లింల దగ్గర గాలి కొట్టించుకోవడం ఇష్టం లేకపోతే మీ ఇంట్లో ఒక గాలి మిషన్ని పెట్టించుకోండి. కొంతమంది ఇక్కడ ముస్లింలు పంచర్లు వేసుకుని జీవనాన్ని గడుపుతూ ఉంటేనే వీళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు. అయితే ముస్లింలు ఇంకా మంచి మంచి పొజిషన్లో ఉంటే ఇంకా వీళ్ళు తట్టుకోలేరేమో. అయితే ఈ మధ్య కొంతమంది ఒక వీడియో అనేది చూపిస్తున్నారు. ఆ వీడియోలో ఒక వ్యక్తి రొట్టెలు తయారు చేస్తూ దాంట్లో ఉమ్మి వేసి రొట్టెలను తయారు చేస్తున్నాడు. అతను ముస్లిం అంట. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, తినే పదార్థాలను ఏ వ్యక్తి అయినా సరే, ఏ వర్గానికి చెందిన వాడైనా సరే గలీజ్ చేసినట్లయితే అతన్ని ఖండించాల్సిందే. నవత Journalist గారు ఇటువంటివి ఒక మూడు నాలుగు వీడియోలు అయితే చూపించి, చూసారా ముస్లింలు ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నారు అనేసి చెప్పే ప్రయత్నంలో అయితే పడ్డారు. సరే, తినే పదార్థాలను ఏ వ్యక్తి అయినా సరే గలీజ్ చేసినట్లయితే ఖండించాల్సిందే. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలను నవత Journalist గారు ఎందుకు దాచిపెట్టేశారు, ఈ విషయాల గురించి ఎందుకు చెప్పలేదు?
ఫలూడా ఐస్ క్రీమ్ బాలాజీ అనే బాలాజీ అనే బ్రాండ్తో అమ్ముతూ ఉంటారు. నేను చెక్ చేస్తే ఈ కుర్రోడు ముస్లిం కాదు. ఎందుకంటే ఈ ముస్లిం కుర్రోళ్ళు కొంతమంది ఉమ్మి వేసి రొట్టెలు చెట్టు చేస్తాను అంటున్నారు. నాకు అందరూ ఒకటేనే, తప్పు చేసినాడు తప్పు.
ఇటువంటి విషయాల గురించి చెప్పడం నాకు పెద్దగా ఇష్టమైతే ఉండదు. అయితే ఎవరైతే ముస్లింలను దుర్మార్గులుగా చిత్రీకరించి చూపించే ప్రయత్నంలో అయితే పడ్డారో వాళ్ళను ఉద్దేశించి మాత్రమే ఈ విషయాలైతే నేను చెప్తున్నాను. బాలాజీ బ్రాండ్స్ అనే పేరుతో ఎవరైతే ఫలూదా ఐస్ క్రీమ్ బండిని నడుపుతున్నారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే హస్తప్రయోగం చేసి వచ్చిన వీర్యాన్ని ఆ యొక్క ఐస్ క్రీమ్లో కలిపి జనాలకైతే ఇస్తున్నాడు. అంటే అతను మాస్టర్బేషన్ చేసి వచ్చిన స్పెరాన్ని దాంట్లో కలిపేస్తున్నాడు. ఇది పక్కనే ఉన్నటువంటి వ్యక్తి రికార్డ్ చేశాడు. ఇటువంటి విషయాలు మీ యొక్క ఛానల్ ఎందుకు చెప్పరు? ముస్లింలకు సంబంధించిన వాటిని అయితే ఎందుకు చెప్తున్నారు?
కొంతమంది అయితే డ్రైనేజ్ వాటర్లో ప్లేట్స్ని కడిగి దాంట్లో పానీపూరి వేసిస్తున్నారు. ఒకడైతే యూరిన్ పోసి పానీపూరి ఇచ్చే వాటర్లో కలిపేసి ఇస్తున్నాడు. ఇవన్నీ మీరెందుకు చెప్పరు? ఈ మధ్య కొంతమంది మదరసాల గురించి చెబుతున్నారు. ఎవరైతే మదరసాల గురించి చెబుతున్నారో వారు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల గురించి ఎందుకు దాచిపెట్టారు? సరూర్ నగర్ పూజారి వెంకట సాయి కృష్ణ, ఇతనికి ఒక భార్య కూతురు ఉన్నారు. ఇతను బంగారు మైసమ్మ దేవాలయంలో ప్రధాన అర్చకుడిగా పనిచేసేవాడు. వెంకట సాయికృష్ణ ఉండే కాలనీలో ఒక చెన్నైకి చెందిన బ్రాహ్మణ కుటుంబం కుటుంబం అద్దెకు దిగింది. అద్దెకు దిగిన వారు అరుణ, కూతురు పేరు అప్సర. ఈ ఈ అప్సర బంగారు మైసమ్మ గుడికి వెళ్తూ వస్తూ ఉండేది. ఇక్కడ ఈ పూజారి వెంకట సాయికృష్ణకు ఈ అప్సరకు పరిచయం అయితే ఏర్పడింది. అప్సర తల్లి అరుణను ఈ వెంకట సాయికృష్ణ అక్క అని పిలిచేవాడు. ఇలా వరుసలు కలిపి ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఈ అప్సర మరియు వెంకట సాయికృష్ణ యొక్క పరిచయం ఎంత దూరం వెళ్ళిందంటే ఈ పూజారి వలన అప్సర ప్రెగ్నెంట్ అయ్యింది. బయటకు తెలిస్తే పరువు పోతుందని ప్రైవేటు హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ తీయించేశాడు. అప్సర తనను పెళ్లి చేసుకోవాలని, లేకపోతే అందరికీ విషయం గురించి చెప్పేస్తానని బెదిరించింది. పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని ఈ వెంకట సాయికృష్ణ ఈ అక్రమ సంబంధం గురించి బయటకు తెలిస్తే తన పరువు పోతుందని అప్సరను చంపేయాలని నిర్ణయించుకున్నాడు. పథకము ప్రకారము తనను కోయంబత్తూరు తీసుకెళ్తానని నమ్మించి కారులో తీసుకుని వెళ్ళాడు. కారులో ఎవరూ లేని చోట ఒక చోట ఆపి అప్సరాను బెల్లం దంచే రాయితో కొట్టి చంపేశాడు. డెడ్ బాడీని రెండు రోజులు కారులో ఉంచి తర్వాత దానిని కవర్లో చుట్టేసి బంగారు మైసమ్మ గుడి సమీపంలో ఉన్నటువంటి మ్యాన్ హోల్లో దించేశాడు. ఆ మ్యాన్ హోల్ని రెండు ట్రక్కుల మట్టిని తీసుకువచ్చి కూలీలతోటి దానిని మూసి వేయించేశాడు. నాకేమీ తెలియదు అన్నట్టుగా తన తల్లి అరుణతో కలిసి అమ్మాయి మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. పోలీసులు విచారణను మొదలుపెట్టారు. పోలీసులకైతే ఏమీ అర్థం కాలేదు. తర్వాత అప్సర ఏ ఏ రోజైతే మిస్ అయ్యిందో ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడం మొదలుపెట్టారు, ఎక్కడెక్కడ జరిగిందో. అప్పుడు ఈ వెంకట సాయి కృష్ణ అప్సర ఇద్దరు కలిసి ఒక కారులో బయలుదేరడము సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. పోలీసులు ఈ ఈ యొక్క పూజారిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడ విషయం బయటపడింది. అక్రమ సంబంధము బయటపడితే తన పరువు పోతుందని తానే చంపేశానని ఒప్పుకున్నాడు. మీరు ఇటువంటి విషయాల గురించి దాచిపెట్టేసి ముస్లింల వర్గ ముస్లింల వల్ల జరిగిన తప్పులను చూపిస్తూ అసలు జరగని వాటిని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి చూపించడము అది ఎంతవరకు కరెక్టు? తీర్థంలో మత్తుమందిచ్చి రేప్, పూజారిపై టీవీ యాంకర్ కేసు. చెన్నైలోని ప్రధాన అమ్మన్ ఆలయంలో ఒక ఆలయ పూజారి కార్తిక్ మునిస్వామిపై తమిళనాడులో ఒక ప్రైవేట్ టీవీ ఛానల్ యాంకర్ అత్యాచారానికి పాల్పడ్డాడని కేసు పెట్టింది. ఆమె విరుగంబాకం మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తీర్థంలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చిన తరువాత పూజారి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడని యాంకర్ తన ఫిర్యాదులో పేర్కొంది. ఇటువంటి విషయాలన్నీ దాచిపెట్టేసి మీరు ఇటువంటి విషయాల గురించి చెప్తూ ముస్లింల వల్ల జరిగిన తప్పులను గురించి చెప్తే మాకేం ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ మీరు ఇటువంటి విషయాల గురించి దాచేసి ముస్లింలను టార్గెట్ చేస్తూ అసలు ముస్లింలు చేయని వాటిని కూడా చేసినట్టు క్రియేట్ చేసి చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కొంతమంది పూజారులు ఇలా చేశారనేసి పూర్తి బ్రాహ్మణ వర్గాన్ని తప్పు పట్టడము ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఒక వర్గంలోని వ్యక్తి తప్పు చేస్తే అది ఆ వ్యక్తిదే అవుతుంది కానీ ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి విషయం అయితే కాదు. ఇక్కడ ఒక ముస్లిం వ్యక్తి తప్పు చేస్తే అది పూర్తి వర్గం మీద రుద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు వీళ్ళ యొక్క ధర్మమే ఈ విధంగా నూరిపోస్తుంది అన్నట్టుగా కొంతమంది జర్నలిస్టులు అయితే వీడియోస్ అయితే క్రియేట్ అయితే చేస్తున్నారు. నేను ఈ విషయాలు చెప్తున్నది ఎవరైతే ముస్లింలను బ్యాడ్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి మాత్రమే చెప్తున్నాను, మిగతా వారిని కాదు. చూడండి, సమాజంలో చాలా రకాల మనుషులు ఉంటారు. ప్రతి మనిషిలో కూడా చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మనము ఏ కమ్యూనిటీకి చెందిన వాడైనా సరే ఆ వ్యక్తిలో ఉన్న మంచిని మాత్రం చూసే ప్రయత్నం అయితే చేయాలి. మనము చెడును చూస్తా కూర్చున్నట్లయితే డెవలప్మెంట్ ఉండదు, గొడవలు గొడవలుగా ఉంటుంది. అదే కనుక మనం మంచిని చూసినట్లయితే లైఫ్ అనేది, లైఫ్ జర్నీ అనేది బాగుంటుంది, పీస్ఫుల్గా శాంతిగా ఉంటుంది. అందరూ కాదు, కొంతమంది జర్నలిస్టులు ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింలు ఎక్కడెక్కడ ఏం పనులు చేస్తున్నారో దానిలో మంచిని దాపెట్టేసి చెడును చూపించే ప్రయత్నంలో అయితే పడ్డారు. అయితే కొంతమంది అయితే ముస్లింలు చెయ్యని వాటిని కూడా చేసినట్టు క్రియేట్ చేసి చెబుతున్నారు, చూపిస్తున్నారు. అయితే నవత అనే ఈ లేడీ జర్నలిస్టు ఎక్కడైనా ముస్లింల వలన తప్పు జరిగితే ఆ వ్యక్తిని దూషిస్తే సరిపోతుంది. కానీ ఈవిడ గారు మీకు బుద్ధుందారా, మీకు సిగ్గుందారా, మీ ధర్మము మీకు ఇదేనా నేర్పించేది అనేసి కించపరుస్తూ మాట్లాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. నవత జర్నలిస్టు ఒకసారి ఒక మీటింగ్లో మాట్లాడుతూ, నేను గాలి కొట్టించుకోవడానికి వెళ్ళినా కూడా, పంచర్ షాపుకు వెళ్ళినా కూడా అక్కడ ముస్లింలే కనిపిస్తున్నారు అనేసి ఒక మీటింగ్లో అయితే చెప్పారు. మీకు ముస్లింల దగ్గర గాలి కొట్టించుకోవడం ఇష్టం లేకపోతే మీ ఇంట్లో ఒక గాలి మిషన్ని పెట్టించుకోండి. కొంతమంది ఇక్కడ ముస్లింలు పంచర్లు వేసుకుని జీవనాన్ని గడుపుతూ ఉంటేనే వీళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు. అయితే ముస్లింలు ఇంకా మంచి మంచి పొజిషన్లో ఉంటే ఇంకా వీళ్ళు తట్టుకోలేరేమో. అయితే ఈ మధ్య కొంతమంది ఒక వీడియో అనేది చూపిస్తున్నారు. ఆ వీడియోలో ఒక వ్యక్తి రొట్టెలు తయారు చేస్తూ దాంట్లో ఉమ్మి వేసి రొట్టెలను తయారు చేస్తున్నాడు. అతను ముస్లిం అంట. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, తినే పదార్థాలను ఏ వ్యక్తి అయినా సరే, ఏ వర్గానికి చెందిన వాడైనా సరే గలీజ్ చేసినట్లయితే అతన్ని ఖండించాల్సిందే. నవత జర్నలిస్టు గారు ఇటువంటివి ఒక మూడు నాలుగు వీడియోలు అయితే చూపించి, చూసారా ముస్లింలు ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నారు అనేసి చెప్పే ప్రయత్నంలో అయితే పడ్డారు. సరే, తినే పదార్థాలను ఏ వ్యక్తి అయినా సరే గలీజ్ చేసినట్లయితే ఖండించాల్సిందే. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలను నవత Journalist గారు ఎందుకు దాచిపెట్టేశారు? ఈ విషయాల గురించి ఎందుకు చెప్పలేదు?
ఫలూడా ఐస్ క్రీమ్ బాలాజీ అనే బాలాజీ అనే బ్రాండ్తో అమ్ముతూ ఉంటారు. నేను చెక్ చేస్తే ఈ కుర్రోడు ముస్లిం కాదు, ఎందుకంటే ఈ ముస్లిం కుర్రోళ్ళు కొంతమంది ఉమ్మి వేసి రొట్టెలు చెట్టు చేస్తున్నారు అంటున్నారు. నాకు అందరూ ఒకటేనే, తప్పు చేస్తున్నాడు తప్పు.
ఇటువంటి విషయాల గురించి చెప్పడం నాకు పెద్దగా ఇష్టమైతే ఉండదు. అయితే ఎవరైతే ముస్లింలను దుర్మార్గులుగా చిత్రీకరించి చూపించే ప్రయత్నంలో అయితే పడ్డారో వాళ్ళను ఉద్దేశించి మాత్రమే ఈ విషయాలైతే నేను చెప్తున్నాను. బాలాజీ బ్రాండ్స్ అనే పేరుతో ఎవరైతే ఫలూదా ఐస్ క్రీమ్ బండిని నడుపుతున్నారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే హస్తప్రయోగం చేసి వచ్చిన వీర్యాన్ని ఆ యొక్క ఐస్ క్రీమ్లో కలిపి జనాలకైతే ఇస్తున్నాడు. అంటే అతను మాస్టర్బేషన్ చేసి వచ్చిన స్పెరాన్ని దాంట్లో కలిపేస్తున్నాడు. ఇది పక్కనే ఉన్నటువంటి వ్యక్తి రికార్డ్ చేశాడు. ఇటువంటి విషయాలు మీ యొక్క ఛానల్ ఎందుకు చెప్పరు? ముస్లింలకు సంబంధించిన వాటిని అయితే ఎందుకు చెప్తున్నారు? కొంతమంది అయితే డ్రైనేజ్ వాటర్లో ప్లేట్స్ని కడిగి దాంట్లో పానీపూరి వేసిస్తున్నారు. ఒకటైతే యూరిన్ పోసి పానీపూరి ఇచ్చే వాటర్లో కలిపేసి ఇస్తున్నాడు. ఇవన్నీ మీరెందుకు చెప్పరు? ఈ మధ్య కొంతమంది మదరసాల గురించి చెబుతున్నారు. ఎవరైతే మదరసాల గురించి చెబుతున్నారో వారు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల గురించి ఎందుకు దాచిపెట్టారు? సరూర్ నగర్ పూజారి వెంకట సాయి కృష్ణ, ఇతనికి ఒక భార్య కూతురు ఉన్నారు. ఇతను బంగారు మైసమ్మ దేవాలయంలో ప్రధాన అర్చకుడిగా పనిచేసేవాడు. వెంకట సాయికృష్ణ ఉండే కాలనీలో ఒక చెన్నైకి చెందిన బ్రాహ్మణ కుటుంబం కుటుంబం అద్దెకు దిగింది. అద్దెకు దిగిన వారు అరుణ, కూతురు పేరు అప్సర. ఈ ఈ అప్సర బంగారు మైసమ్మ గుడికి వెళ్తూ వస్తూ ఉండేది. ఇక్కడ ఈ పూజారి వెంకట సాయికృష్ణకు ఈ అప్సరకు పరిచయం అయితే ఏర్పడింది. అప్సర తల్లి అరుణను ఈ వెంకట సాయికృష్ణ అక్క అని పిలిచేవాడు. ఇలా వరుసలు కలిపి ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఈ అప్సర మరియు వెంకట సాయికృష్ణ యొక్క పరిచయం ఎంత దూరం వెళ్ళిందంటే ఈ పూజారి వలన అప్సర ప్రెగ్నెంట్ అయ్యింది. బయటకు తెలిస్తే పరువు పోతుందని ప్రైవేటు హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ తీయించేశాడు. అప్సర తనను పెళ్లి చేసుకోవాలని, లేకపోతే అందరికీ విషయం గురించి చెప్పేస్తానని బెదిరించింది. పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని ఈ వెంకట సాయికృష్ణ ఈ అక్రమ సంబంధం గురించి బయటకు తెలిస్తే తన పరువు పోతుందని అప్సరను చంపేయాలని నిర్ణయించుకున్నాడు. పథకము ప్రకారము తనను కోయంబత్తూరు తీసుకెళ్తానని నమ్మించి కారులో తీసుకుని వెళ్ళాడు. కారులో ఎవరూ లేని చోట ఒక చోట ఆపి అప్సరాను బెల్లం దంచే రాయితో కొట్టి చంపేశాడు. డెడ్ బాడీని రెండు రోజులు కారులో ఉంచి తర్వాత దానిని కవర్లో చుట్టేసి బంగారు మైసమ్మ గుడి సమీపంలో ఉన్నటువంటి మ్యాన్ హోల్లో దించేశాడు. ఆ మ్యాన్ హోల్ని రెండు ట్రక్కుల మట్టిని తీసుకువచ్చి కూలీలతోటి దానిని మూసి వేయించేశాడు. నాకేమీ తెలియదు అన్నట్టుగా తన తల్లి అరుణతో కలిసి అమ్మాయి మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. పోలీసులు విచారణను మొదలుపెట్టారు. పోలీసులకైతే ఏమీ అర్థం కాలేదు. తర్వాత అప్సర ఏ ఏ రోజైతే మిస్ అయ్యిందో ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడం మొదలుపెట్టారు, ఎక్కడెక్కడ జరిగిందో. అప్పుడు ఈ వెంకట సాయి కృష్ణ, అప్సర ఇద్దరు కలిసి ఒక కారులో బయలుదేరడము సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. పోలీసులు ఈ ఈ యొక్క పూజారిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడ విషయం బయటపడింది. అక్రమ సంబంధము బయటపడితే తన పరువు పోతుందని తానే చంపేశానని ఒప్పుకున్నాడు. మీరు ఇటువంటి విషయాల గురించి దాచిపెట్టేసి ముస్లింల వర్గ ముస్లింల వల్ల జరిగిన తప్పులను చూపిస్తూ అసలు జరగని వాటిని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి చూపించడము అది ఎంతవరకు కరెక్టు? తీర్థంలో మత్తుమందిచ్చి రేప్, పూజారిపై టీవీ యాంకర్ కేసు. చెన్నైలోని ప్రధాన అమ్మన్ ఆలయంలో ఒక ఆలయ పూజారి కార్తిక్ మునిస్వామిపై తమిళనాడులో ఒక ప్రైవేట్ టీవీ ఛానల్ యాంకర్ అత్యాచారానికి పాల్పడ్డాడని కేసు పెట్టింది. ఆమె విరుగంబాకం మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తీర్థంలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చిన తరువాత పూజారి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడని యాంకర్ తన ఫిర్యాదులో పేర్కొంది. ఇటువంటి విషయాలన్నీ దాచిపెట్టేసి మీరు ఇటువంటి విషయాల గురించి చెప్తూ ముస్లింల వల్ల జరిగిన తప్పులను గురించి చెప్తే మాకేం ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ మీరు ఇటువంటి విషయాల గురించి దాచేసి ముస్లింలను టార్గెట్ చేస్తూ అసలు ముస్లింలు చేయని వాటిని కూడా చేసినట్టు క్రియేట్ చేసి చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కొంతమంది పూజారులు ఇలా చేశారనేసి పూర్తి బ్రాహ్మణ వర్గాన్ని తప్పు పట్టడము ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఒక వర్గంలోని వ్యక్తి తప్పు చేస్తే అది ఆ వ్యక్తిదే అవుతుంది కానీ ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి విషయం అయితే కాదు. ఇక్కడ ఒక ముస్లిం వ్యక్తి తప్పు చేస్తే అది పూర్తి వర్గం మీద రుద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు వీళ్ళ యొక్క ధర్మమే ఈ విధంగా నూరిపోస్తుంది అన్నట్టుగా కొంతమంది జర్నలిస్టులు అయితే వీడియోస్ అయితే క్రియేట్ అయితే చేస్తున్నారు. నేను ఈ విషయాలు చెప్తున్నది ఎవరైతే ముస్లింలను బ్యాడ్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి మాత్రమే చెప్తున్నాను, మిగతా వారిని కాదు. చూడండి, సమాజంలో చాలా రకాల మనుషులు ఉంటారు. ప్రతి మనిషిలో కూడా చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మనము ఏ కమ్యూనిటీకి చెందిన వాడైనా సరే ఆ వ్యక్తిలో ఉన్న మంచిని మాత్రం చూసే ప్రయత్నం అయితే చేయాలి. మనము చెడును చూస్తా కూర్చున్నట్లయితే డెవలప్మెంట్ ఉండదు, గొడవలు గొడవలుగా ఉంటుంది. అదే కనుక మనం మంచిని చూసినట్లయితే లైఫ్ అనేది, లైఫ్ జర్నీ అనేది బాగుంటుంది, పీస్ఫుల్గా శాంతిగా ఉంటుంది.